అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. పిల్లల కోసం ఈరోజు స్పెషల్ ఖజూరా biscuit తయారు చేస్తున్నాను. మా పెళ్ళిళ్ళలో శ్రీమంతానికి ఖజూరా కంపల్సరిగా ఇస్తారండి. మా కంపల్సరిగా ఉండాలి ఇవి. ఈ పిల్లల కోసం తయారు చేస్తున్నాను, తింటారని. బయట ఎంత ఇష్టం ఉండదని ఇంట్లో తయారు చేసి వస్తాయి కదండి మాకు వండడానికి తయారు చేస్తున్నాను. 2 రోజుల్లో వచ్చి, వారంలో వచ్చి 2 రోజుల్లో తినేస్తారని మా పిల్లలు. ఇంకా పిండి వంటలు ఉన్నాయి పెడతానండి, చూద్దరు కానీ. స్కూల్కి వెళ్ళిపోయారండి పిల్లలు. మార్నింగ్ 8:30కి వెళ్ళిపోయారు. వెళ్ళేటప్పుడు చెప్పేసి వెళ్ళారు, బిస్కెట్లు రెడీ చేసి ఉంచాలా అమ్మజాన్ అని చెప్పారు. వాళ్ళు వచ్చేటప్పుడు ఇవన్నీ రెడీ చేసి పెట్టాలి, లేకపోతే ఏడ్ చేస్తారండి. మా సల్మాన్ రజ్జా పెద్ద మనవాడి పేరు, అది ఏది చేసే వరకు తినే వరకు ఇచ్చి పెట్టడు, చాలా అల్లరండి. అమ్మజాన్ అది చేయండి ఇది చేయండి అని చెప్పేసి ఆర్డర్లు వేస్తాడండి. ఖజూరా biscuit తయారు చేస్తున్నాను. ఖజూరా biscuit కోసం అర కేజీ బెల్లం తీసుకున్నానండి. ఈ బెల్లాన్ని 4 ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను కరిగించుకోవడానికండి. వాటర్ ముక్కలుగా అయిపోయాయండి, కొంచెం వాటర్ వేసి కరిగించుకుంటాను. ఈ ముక్కల్ని దీక్షలో వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం మనం వాటర్ దాంట్లో పోసుకోవాలండి. వాటర్ వేస్తున్నాను చూడండి, అది ముక్కలు బాగా కరగాలి. పాకం అయిపోయిందండి. పాకం అయిన తర్వాత మనం ఏం చేయాలంటే వడకట్టు ఉంటుంది కదా, దాంతో మనం అయిపోయిందండి పాకం. అలా రావాలి పాకం. పాకం అవుతే మనం దీన్ని ఏం చేయాలి, డస్ట్ ఉంటుంది కదా, టీ వడకట్లో వడకట్టుకుంటున్నాను. దాంట్లో ఏమన్నా ఉంటే అన్నీ వచ్చేస్తాయండి వడకట్లో. పాకం అయితే ఇలా రెడీ అయిపోయిందండి. దీంట్లో డస్ట్ అంతా తీసి పడేసాను. పిండి కలిపే విధానం చూపిస్తాను రండి. 1, 2 గోధుమ పిండి అండి, 4 అండి. గోధుమ పిండి 4 గ్లాసులు అండి. 4 గ్లాసులు కరాచీ నూక. కొద్దిగా సాల్ట్ వేయాలండి, అంటే రుచి కోసం అంతే. ఎక్కువ వేసుకోకూడదమ్మా, ఎక్కువ వేసుకుంటే బాగోదు. ఉప్పు గసగసాలంగా వేస్తున్నానండి. ఖజూరా బిస్కెట్కి కంపల్సరీగా వేసుకోవాలి అండి. కొద్దిగా నీళ్ళు వేసి పొయ్యి మీద మరగబెట్టాము. ఇదిగో ఇలా అయిపోయింది, కరిగిపోయింది. కొద్దిగా లాద్ది కాదు ముదద్ది కాదు, ఇలా ఉండాలి. చూసారా, ఇంకా ఇలా వేసుకోవాలండి. బెల్లం పాకం అండి.
బెల్లం పాకం వేసుకొని దీంట్లో కలుపుకోవాలి. జర ఘీ डालना दिखाता. ఇది నెయ్యి. గడ్డలా ఉంటే మరగబెట్టాను, మళ్ళీ గాలికి గట్టి పడింది. పర్వాలేదు, ఎలాగైనా కలిపేస్తాం కదా. బిస్మిల్లా చేస్తున్నాను చూడండి నెయ్యి. మేము తీపి తక్కువ తింటామండి, అందువలన నేను బెల్లం తక్కువ వేసాను. తీపి ఎక్కువ కావాల్సిన వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. చాలామంది నెయ్యి కూడా వేసుకోరండి, మేము వేసుకుంటాం. జీడిపప్పు బద్దలుగా చేసుకొని కొద్దిగా మిక్సీ చేసి అందులో కలిపేసానండి. మరింత టేస్ట్ కోసం గసగసాలు పిండిలో వేసి కలిపానండి. ఇది ఇలాచీ పౌడర్ అండి. మిక్సీ జార్లో వేసి మెత్తగా అయిపోయింది చూడండి. దీంట్లో ఆ పొట్టు అది తీసి పడేయాలా, ఇది మాత్రం వేసుకోవాలి. కొద్దిగా అండి, కమ్మగా ఉంటుందని వేసుకుంటాం. బాగా మనం కలుపుకోవాలండి. గడ్డలు లేకుండా కానీ ఉండలు కట్టకూడదండి. చక్కగాని కరాచీ, గోధుమ పిండి, బెల్లం పానకం, ఇలాచీ పౌడర్, కొద్దిగా గసగసాలు ఇవన్నీ వేసామండి ఇందులోని. ఇవన్నీ బాగా కలుపుకోవాలి మనం. గడ్డలు లేకుండా కలుపుకొని మనం ఉండలు చుట్టాలి. ఇంకా బాగా కలాలండి. మనం ఇంకా కొంచెం పౌడర్లా ఉంది కదా ఇది, మళ్ళీ కొంచెం బెల్లం పానకం ఉంది కదా, ఇది కొంచెం వేసి కలుపుకుంటాం. పెళ్ళిళ్ళు అండి, శ్రీమంతాలకి ఖీర్పూరి చేస్తామండి. ఖీర్పూరి చేసినప్పుడు khajoor తయారు చేస్తాం. khajoor biscuit దీంతోనే తయారు చేస్తాము. అది కంపల్సరీ మనకి ఉండాలండి. ఇంట్లో కూడా మేము చేసుకుని తింటుంటామండి. చాలా పని అండి ఇది. మనం చాలా ఓపికగాని మనం తినాలి. పిల్లలు మరి గోల పెడుతున్నారు కదా చేయమని, చేయాలి, వాళ్ళ కోసమైనా చేయాలి మనం, తప్పదు. ఇలా ఉండ చుట్టాలండి. అలాగే కడుతుంది. మనం biscuit khajoor తయారు చేసే విధానం మీకు చూపిస్తాను. ఇలా షుగర్ ఉన్న వాళ్ళండి, షుగర్ మరి తక్కువ తింటారు కదా చాలామంది, దానివల్ల కొంచెం లైట్గా మనం తక్కువ వేసుకొని మీరు చేసుకోవచ్చు. మరి లెక్కగా వేసుకున్నాను నేను. ఇంత తీపి వద్దంటే షుగర్ ఉన్న వాళ్ళు ఎవరన్నా వాళ్ళకి బాగోకపోతే తక్కువ వేసుకొని చేసుకోవచ్చండి.
రోటీ ఉండలాగా అయిపోయింది. ఇలాగా మనం గోధుమ పిండి ఎలా కలుపుకుంటాం ఉండ, ఇదిగో ఎలా చేసుకోవాలండి. ఇది ఉండ మనకు గట్టిగా ఉందనుకోండి, గోరెచ్చని నీళ్ళు వేసుకొని కొంచెం ఇది కలుపుకోవాలి. చపాతీ పిండి ఎలా కొనుక్కుంటారు అలా ఉండలు చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఉండలు చేసుకోవాలి. మనం చేసుకుంటే khajoor biscuit చక్కగా దిగుతుంది మనకి. చూసారా, చపాతీ పిండిలా తయారైపోయింది. ఇది గీ రాస్తున్నానండి. మనం ఇది చేయించుకున్నామండి, మనం రోటీది తక్తా చేయించుకున్నాం, బాగుంది. ఇంకోటి ఉంది బాగాలేదు, మళ్ళీ చేయించుకున్నాం. ఇది పిల్లల కోసం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. ఏదైనా బొమ్మల షేప్లో కూడా కట్ చేసుకోవచ్చండి. పిల్లలు సరదాగా తింటారు, వాళ్ళు ఆనందం పడతారు. వాళ్ళ ఆనందం కన్నా మాకు ఏముందండి, వాళ్ళ తర్వాతే కదా మనం. డైమండ్ షేప్లో కట్ చేసానండి. కాజు బద్దలు చేసి దాన్ని అంటిస్తున్నాను. ఇదిగోండి, ఇలా ప్రతి దానికి కూడా అలాగే కాజు పెట్టి బద్దల్లాగా అంటించానండి. నేను కలిపాను కదా, ఇదే పిండి రెండు విధాలుగా చేస్తున్నాను. khajoor చేశానండి, ఇప్పుడు biscuit షేప్లో కట్ చేస్తున్నాను. మీకు ఏ రకం కావాలంటే ఆ రకంలో కోసుకోవచ్చు. ఇదిగోండి చూడండి, biscuit షేప్లో దిగింది. మనం ఇలా జరుపుకోవాలి. ఈ biscuit తీయాలంటే ఇది జరగాలి. ఇదిగోండి చూసారా, అరకు రేట్ల ఇలా దిగాలి. ఇదిగోండి, నేను మూతతో తీసుకున్నాను. ఇంకా మూత చక్కగా వచ్చినాయి బిస్కెట్లు. ఇది ఎంత ఖజూరా biscuit రెడీ అయిపోయిందండి. చూడండి, చూడండి ఎంత బాగున్నాయో. మెల్లిగా తీసుకోవాలండి అది. మీరు మాత్రం ఇలా తయారు చేసి కామెంట్లో పెట్టి మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, గంట బెల్ నొక్కండి, మర్చిపోవద్దు. వీటిని ఫ్రై చేస్తున్నాను, రండి కిచెన్లోకి వెళ్తున్నాను. కడాయి పెట్టుకున్నానండి, ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసిన తర్వాత నూనె కాగిన తర్వాత మనం ఖజూరా వేసుకోవాలి. ఇక ఖజూరా వేసుకుని వేగుతున్నాయి చూడండి, సలసలా మరుగుతుంది నూనె. ఖజూరా తయారయ్యింది చూడండి, తెల్ల తెల్లగాని ఖస్ఖస్ ఎంత బాగా కనిపిస్తున్నాయో. అంటే గసగసాలండి, అందులో కలిపాం కదా అది తెల్లగా.
ఇప్పుడు బిస్కెట్లు వేసుకుంటున్నాను చూడండి. ఎర్రగా నూనె చలచలా మరుగుతుంది, మెల్లిగా తీసుకోవాలా. చూసారా ఎంత దోరగా ఎర్రగా అయిపోయినాయి బిస్కెట్లు. చూడండి ఎంత బాగున్నాయో. రెడీ అయిపోయిందండి biscuit. ఇది నేను ప్లేట్లో తీసుకుంటున్నాను, అంటే నూనె కింద పడుతుందని జాయిగా తీస్తున్నాను. ఇదిగోండి బిస్కెట్లు రెడీ అయిపోయినాయి, చూడముచ్చటగా ఉన్నాయి. మీరు కూడా ఇలా చేసుకొని కామెంట్లో పెట్టండి. గంట బెల్ల మాత్రం నొక్కట్లేదు, అది నొక్కండి, అది నొక్కితేనే కదా మనకు తెలుస్తుంది. ఇలాంటి వీడియోల కోసం నేను ఇంకా మరి అన్నీ చేసి మీకు చూపిస్తాను. తెలుగు కొంచెం ఇదన్నీ కొంచెం మీరు సర్దుకొని చూసుకోండి, ఏమనుకోవద్దు. అంటే తెలుగు కొంచెం బేగా రాదు, అందువల్ల ఇలా చెప్తున్నాను, ఏమనుకోకండి. గంట బెల్ల మాత్రం నొక్కాలండి, మర్చిపోవద్దు. స్లిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ ఖజూరా biscuit ఖీర్లో ముంచుకొని తిన్నానండి, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, మర్చిపోవద్దు. Thank you.